Addanki నియోజకవర్గం శింగరకొండ తిరునాళ్లకు ముస్తాబవుతుంది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందు ఈ నెల ఇరవై ఐదున జరగనున్న అరవై తొమ్మిదవ వార్షికోత్సవ తిరునాళ్ల మహోత్సవానికి సిద్ధమవుతున్న భక్తులు నేడు ధ్వజారోహణ, రేపు విశేష పూజా కార్యక్రమాలు, ఇరవై ఐదున స్వామివార్ల దివ్య దర్శనం, అనంతరం తిరునాళ్లు, తర్వాత రథోత్సవం జరుగును. నేడు ప్రత్యేక పూజలో పాల్గొన్న ఆలయ కమిటీ సభ్యులు మేదరమిట్ట శంకర్రెడ్డి దంపతులు.
కోట గిరిధర కిషోర్, కోట రామకృష్ణ గారు, వేలపల్లి శ్రీరామూర్తి గారు, చంద్రబాబు లక్ష్మీనారాయణ గారు, కోట గిరిధర కిషోర్ గారు, కోట గిరిధర కిషోర్ గారు, చంద్రబాబు లక్ష్మీనారాయణ గారు, సుదర్శన సీతారామాచార్య గారు.
శ్రీనివాసరావు గారు కూర్చోండి పీట మీద. ఆయుర్వేవాస్మిన్ దధాతి శతంజీవ శరదో వర్ధమాన యజ్ఞమేకమో భవతి శతమేవాస్మిన్
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.